Hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకే, మన ఛానల్లో అయితే కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే చూపిస్తున్నాండి. సింపుల్గా ఇంట్లో ఉన్న వస్తువులతో చేసేసుకోవచ్చు. ఓకేనా? అయితే ఇప్పుడు మనకి కుల్ఫీకి అయితే 2 ప్యాకెట్లు పాలు అయితే తీసుకున్నానండి. 2 ప్యాకెట్లు పాలు తీసుకొని బాగా మరిగించుకొని పావు వంతు అయితే మరగాలి పాలు. ఓకేనా? సిమ్లో పెట్టుకొని అలా కలుపుతూనే ఉండాలండి. అయితే గుప్పుడు జీడిపప్పులు అయితే తీసుకొని అందులోనైతే పాలు వేసుకుందాం, వేడి పాలు. అదైతే మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకొని పేస్ట్ అయితే కావాలి మనకి, సరేనా? అయితే మిక్సీ అయితే చేసుకుందాం. ఈ లోపునైతే పాల్లోనైతే ఇలాచీ పొడి అయితే వేసుకుందాం. ఇలాచీ కొంచెం పంచదార వేసి పౌడర్ చేశాను. అది వేసుకొని బాగా కలుపుకున్నాక మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకుందాం. జీడిపప్పు పేస్ట్, పాలు జీడిపప్పు వేసుకొని అది కూడా బాగా కలపాలండి. బాగా కలిపి ఇప్పుడైతే ఒక కప్పు అయితే షుగర్ వేసుకుందాం. ఒక కప్పు షుగర్ వేసుకొని అది కూడా బాగా కలుపుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత పాల పొడి కూడా మనకు కావాలి. ఒక కప్పు వేసుకుందాం పాల పొడి, పాల పౌడర్ అన్నమాట మనకు దొరుకుతుంది. అమూల్ తీసుకున్నాను నేనైతే. అది ఒక కప్పు వేసుకొని బాగా మరిగించి చిక్కబడాలండి మనకి, బాగా చిక్కబడాలి. చూసారా, కలర్ అయితే చేంజ్ అయ్యింది. అంతవరకు బాగా మనం కలుపుతూనే ఉండాలి, పొయ్యి మీద మరిగించుకొని ఉండాలి పాలు అయితే. మన ఐస్ క్రీమ్ కదా బాగుంటుంది. ఐస్ క్రీమ్ చేసుకునేటప్పుడు అలాగైతే కలుపుతూనే ఉండాలండి. ఓకేనా? మనం వెళ్ళిపోయాం, స్టవ్ మీద పెట్టి వెళ్ళిపోయాం, మాడిపోతుంది. ఓకేనా? అయితే స్టవ్ ఆపుకొని ఫ్యాన్ కింద అయితే పెట్టుకుందాం. బాగా చల్లారైన తర్వాత మనం మిక్సీ చేసుకోవాలి. మొత్తం కలిపి మిక్సీ అయితే చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఐస్ క్రీమ్ చేసుకున్న మోల్డ్స్ ఉంటాయి కదా, అందులోనే వేసుకోవచ్చు. లేదంటే నా దగ్గర అయితే లేదు, గ్లాసుల్లో అయితే వేస్తున్నానండి. 2 గ్లాసుల్లో అయితే వేసుకుందాం. తర్వాత ప్లాస్టిక్ బౌల్లో అయితే వేస్తున్నాను బాక్స్లోని. 2 ప్యాకెట్ పాలకైతే నాకు ఇలాగ ఇంత అయితే వచ్చిందండి క్వాంటిటీ. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందామండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఆ ఓవర్ నైట్ వదిలేసాను నేను, ఎందుకంటే ఈవినింగ్ చేశాను, ఓవర్ నైట్ అయితే వదిలేసాను. ఇప్పుడైతే మా వదిన అయితే చెప్తానన్నారు టేస్ట్. తనకి ఐస్ క్రీమ్లు అంటే చాలా ఇష్టం, ఏ ఐస్ క్రీమ్ అయినా చాక్లెట్ అయినా తనకి చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే మా అమ్మాయి చెప్తుంది, అక్క వాళ్ళ అమ్మాయి అన్నమాట. సూపర్ ఉంది.